ఉద్యోగులకు బదిలీ సహజం, ఉద్యోగులకు బదిలీలు సహజమని గన్నేరువరం మండల ప్రత్యేక అధికారి రామానుజన్ అన్నారు. ఈ మేరకు గన్నేరువరంలో విధులు నిర్వహించిన MPO PV Narasimha Reddy, junior assistant Yusuf, కార్యదర్శి సుజాత బదిలీపై వివిధ మండలాలకు వెళ్లడంతో రైతు వేదికలో శుక్రవారం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి రామానుజన్, తహసీల్దార్ భిక్షపతి, ఎంపీడీఓ తీగల శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు విధి నిర్వహణలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని కోరారు. వివిధ గ్రామాల కార్యదర్శులు మాట్లాడుతూ 8 సంవత్సరాలుగా గన్నేరువరం మండల అభివృద్ధికి కృషి చేసిన ఎంపీఓ పివి నరసింహారెడ్డి వెళ్లడం బాధాకరంగా ఉందని, తాను అందరితో కలుపుగోలుగా ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించారని, కుటుంబ సభ్యులలో ఒకరిగా మమ్ములందరినీ భావించేవాడని, అలాంటి వ్యక్తి వెళ్లడం బాధాకరమని మహిళా కార్యదర్శులు కంటతడి పెట్టారు. తాను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని, మరిన్ని పదోన్నతులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల కార్యదర్శులు వెంకటేష్, స్వాతి, కంప్యూటర్ ఆపరేటర్లు, కారోబార్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్పాల్సిన లాస్ట్ సమయం కాబట్టి అన్ని కూడా అంటే మీతో షేర్ చేసుకునే భాగ్యం దొరికింది కాబట్టి మొదట నేను 2016లో గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శిగా గన్నేరువరం రావడం జరిగింది. ఇదంతా పంచాయతీ కార్యదర్శితో చాలా సందర్భాల డిస్కస్ చేసుకోవడం జరిగింది సార్. అంటే మీరు తహసీల్దార్ గారు కానీ స్పెషల్ ఆఫీసర్ గారు అండ్ ఎంపీడీఓ గారు కూడా కొత్త కాబట్టి అప్పుడు వచ్చిన పిమ్మట అప్పుడు నేను కరీంనగర్లోనే కౌన్సిలింగ్లో ఆటో తీసుకుంటే అబ్బా గన్నేరువరం కాంప్లికేటెడ్ అని చెప్పడం జరిగింది. అరే కాంప్లికేటెడ్ అనగా మళ్ళీ ఇక్కడ ప్రజాప్రతినిధి ఒక సీనియర్ ప్రజాప్రతినిధి సర్పంచ్గా ఉండడము ప్లస్ ఇక్కడ చేయగలుగుతానా అనే భయం వేసింది. అప్పటికే నేను సుమారు 22, 23 సంవత్సరాలు ఉద్యోగంలో ఉన్నాను సార్. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట ఒక 2-3 నెలలు ఫస్ట్ గ్రామ పరిస్థితులు తెలుసుకున్న తర్వాత అప్పుడు ఐఎస్ఎల్ నడుస్తుంది సార్ ప్రోగ్రామ్. ఐఎస్ఎల్ అప్పుడు Neetu Kumari madam collector compulsory target పెట్టడం జరిగింది. గతంలో పనిచేసిన దగ్గరనే హార్డ్ వర్క్ చేసినాము, కొంచెం ఊపిరి పీల్చుకుందాం అనుకున్న తరచి గన్నేరువరం హెడ్ క్వార్టర్లో సుమారు 400 ఐఎస్ఎల్ కట్టియాలి సార్ ఇక్కడ. అప్పుడు పరిస్థితిలో చేయగలుగుతున్నా అనుకున్నాను, చాలా భయం వేసి ప్రతిరోజు రావడంతోనే ఈ గ్రామీణ ప్రాంతంలో 12,000 రూపాయలతోటి చాలామంది దీనస్థితిలో చాలామంది చూడడం జరిగింది. పూర్ ఆఫ్ the poor వాళ్ళని పోయి నేను ఇంటికి పోయినప్పుడు కట్టుకోరని చెప్తుంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, కట్టుకుంటా ఇది కానీ ఇట్లే జరుగుతుంటే అప్పుడున్న సర్పంచ్ మన్మోహన్ రావు గారు సర్పంచ్ సార్ మేమిద్దరం, అతను సీనియర్ మోస్ట్, అతను చాలా సీనియర్ మోస్ట్, నేను చాలా జూనియర్ వాస్తవం ఆయన కంపేర్ చేసుకుంటే. అతనితో డిస్కస్ చేసుకొని సార్ ఇట్లా పరిస్థితి ఉంది అని అంటే మరి ఏం చేద్దామని ఒక సలహా ఇవ్వడం జరిగింది. సార్ ఇలా కాకుండా మనం ఎవరన్నా బ్రిక్స్ సంబంధించింది ఎవరన్నా మాట్లాడడం, రింగ్స్ మాట్లాడడం అట్లాంటివి చేసినట్టయితే కొంచెం సక్సెస్ఫుల్ అవుతాం సార్, ఓకే ఓకే అని చెప్పడం జరిగింది సార్. సుమారు 397 ISL 50 లక్షల రూపాయలు ఇక్కడ శక్తిని మించి పనిచేసి ఆ రోజు ఇక్కడ 400 గడపలు టచ్ కావడం జరిగింది సార్. దాంతో ప్రతి వాళ్ళతో టచ్ కావడం, నాతో పాటు ఇక్కడ ఉన్న కారోబార్ మాధవరావు మేము కంపల్సరీ తిరగడం, వాళ్ళ ప్రాబ్లం ఏంది ఎగ్జాంపుల్ అడిగి పోయేసరికి వాళ్ళకి డబ్బులు లేవు, మనం బ్రిక్స్ పంపించాలి, కొందరు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఇమ్మీడియట్ చెక్స్ ఇవ్వడం, ఈ రకంగా చేయడం. 100% కలెక్షన్లో కూడా 100కి 100% ఆ ఉన్న 3.5 years 100% collection చేయడం జరిగింది. గతంలో ఏ రోజు కూడా గన్నేరువరం కలెక్షన్ లేదు. అంటే నాకు అబ్జర్వేషన్ అంటే గన్నేరువరం అనే కాంప్లైంట్ కాదు, మనం తిరిగితే ప్రజలతోటి మమేకమైతే 100% సక్సెస్ఫుల్ అవుతామనే నమ్మకం నాకు కలిగింది సార్. ఆ రకంగా పంచాయతీ కార్యదర్శిగా ముఖ్యంగా నాకు తోటి కారోబార్ మాధవరావు గారు పూర్తి సపోర్ట్ తోటి అప్పుడున్న సర్పంచ్ గారితో అయితేనేమి, అప్పుడున్న ప్రజాప్రతినిధి ఏ పార్టీ అయినా అందరితోటి కలుపుకొని పోయి పంచాయతీ కార్యదర్శిగా సక్సెస్ఫుల్ కావడం జరిగింది. అలాగే బెజ్జంకి మండలం ఉన్నప్పుడు ఇప్పుడున్న మాట్లాడిన చాలామంది పంచాయతీ కార్యదర్శి, అప్పుడు నేను గ్రేడ్ 1 అయినప్పటికీ వాళ్ళు కొత్తగా పంచాయతీ కార్యదర్శిగా జాయిన్ కావడం జరిగింది. వాళ్ళు ఎట్లా అంటే బీటెక్ అయిపోయి పీజీలు అయిపోయిన తర్వాత అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ యూత్ నుంచి రావడం జరిగింది. వాళ్ళందరూ వచ్చిన పిమ్మట వారికి అక్కడ ఉన్న మా ఎంపీడీఓ శ్రీనివాస్ సార్ అప్పుడు జాయిన్ చేసుకోవడము, ఒక 10 రోజులు అక్కడనే ఉండి వాళ్ళకి ట్రైనింగ్ లాగా ఇవ్వడము, ఈ రకంగా వారు వచ్చేసరికి విలేజ్లోకి పోయేసరికి ఒకరు ఫోన్ చేసి సార్ వాళ్ళు పని చేస్తారు, లైట్ వేస్తలేరు, డ్రైనేజ్ ప్రాబ్లం డిఫరెంట్ డిఫరెంట్ సార్, వీళ్ళకి అంత కొత్తదనం కనబడుతుంది. అరే ఈ డ్రైనేజ్ ఏంది, లైట్ ఏంది, ఇది ఏంటి అని బాగా స్ట్రెస్గా గురయ్యారు సార్ చాలామంది. అసలు రికార్డ్స్ అంటే ఏంది, వీళ్ళు ఏమంటే యూత్ నుంచి కంప్లీట్ అప్పుడే సడన్గా రావడం అలాంటి చాలా. నేను అప్పుడు గ్రేడ్ 1 ఇక్కడ గన్నేరువరం సార్. అయితే వీళ్ళందరికీ ఎట్లా అంటే ఒక ఫ్రెండ్లీ లాగా, వీళ్ళకి ఒక ఆఫీసర్ లెక్క చెప్తే వాళ్ళకు పని అనేది రాకుండా ఫ్రెండ్లీగా మలుచుకొని వాళ్ళతో మమేకమై ఏ విధంగా చెప్తే ఎవరెవరు ఏ విధంగా ఇంటర్ అనే రకంగా చెప్పేసరికి వారికి అర్థమై ఆ రకంగా ముందుకు సాగడం జరిగింది సార్. అలాగే ఓపీఎస్గా కూడా నలుగురు పంచాయతీ కార్యదర్శులు మండలంలో జాయిన్ కావడం జరిగింది సార్. అలాగే తర్వాత మిగతా పంచాయతీ కార్యదర్శులు రావడం జరిగింది. ఇప్పుడు అందరూ మీరు అందరూ మాట్లాడిన, ఇక్కడ డయాస్ మీద ఉన్న మాట్లాడిన వాళ్ళందరూ కూడా ప్రతి వెనుక మీ అందరి సపోర్ట్ తోటే నేను సక్సెస్ఫుల్లే తప్ప నా ఒక్కరితోటి కానీ కాదని కంపల్సరీ నేను చెప్పక తప్పదు. మీ సపోర్ట్ తోటే తప్ప, ముఖ్యంగా గతంలో ఇప్పుడున్న ఎంపీడీఓ గారితో నలుగురు ఎంపీడీఓ గారు సార్ నేను పనిచేయడం జరిగింది. గతంలో ఉన్న ఎంపీడీఓ గారు అయితేనేమి, ముఖ్యంగా ఎంపీడీఓ గారు అయితే నాకు ఒక